కాలువగట్టు నిల్చున్నాం అనుకోండి, ఎవడైనా ఒక్క తాపుతున్నాడు వెనకాల నుంచి వచ్చి ఎక్కడ పడతా ఉండదు, కాళ్ళ పడతాం. ఇప్పుడు ఏమవుతుంది, మనం తడిసిపోతాం. ఒకవేళ మన అంతటా మనం వెళ్ళి కాళ్ళలో ఉరికామనుకోండి, అప్పుడు ఏమవుతాం, ఎలాగైనా తడిసిపోతాం, అలాగైనా తడిసిపోతాం. ఎవడో వచ్చి తన్నే కాళ్ళలో పడిపోతాం. ఎవడో వచ్చి తన్నాడు నీటిలో పడ్డాను, నా అంతటి నేను పడలేదు, నన్ను తడపొద్దంటే నీళ్ళు తడపటం మానుతుందా? నా అంతటి నేను నీటిలో పడలేదు, ఎవడో వచ్చి నన్ను తన్నాడు కాళ్ళలో పడ్డాను, నన్ను తడపొద్దంటే నీరు మారుతుందా? ఎలాగైనా నీ కోరిక నెరవేరని నెరవేరని నువ్వు ఎలా పడ్డా, ఆత్మలో హృదయ గుహలో ఎలా పడ్డా, గురువు అనుగ్రహమును లేకపోతే నీ సాధనను, గురువు అనుగ్రహమును లేకపోతే నీ సాధనను లేకపోతే నీ ప్రయత్నను నీ తెలివను ఎలా నీ హృదయంలో పడ్డావు అనుకో, అక్కడ ఉన్నది శాంతే, అక్కడ ఉన్న సుఖమే, ఆనందమే ఆనందము, శాంతి శాంతి, permanent happiness, unbroken happiness, undiluted happiness. అక్కడున్న హ్యాపీనెస్ తోటి బయట ప్రపంచంతో, దేహంతో, విషయాలతోటి, లోకంతో ఎట్టి సంబంధం లేదు. అది స్వతంత్రమైనది. నీ హృదయంలో నువ్వు అనుభవించే సుఖమే స్వతంత్రమైనది. మీరు ఏదైనా సుఖం కావాలని కోరుకుంటున్నారనుకోండి బాహ్య విషయాల్లో, అది బాహ్య విషయాల్లో సుఖం నిజం కాదు, హృదయంలోని సుఖమే నిజం. ఆ సుఖం ఎక్కడుందో మనకు తెలియదు కాబట్టి లేని చోట వెతుక్కుంటున్నాం, ఉన్న చోట వదిలేస్తున్నాం సుఖాన్ని, లేని చోట వెతుక్కుంటున్నాం. ఇది చెప్తారు ఒకసారి భగవాన్ చెప్తారు, నువ్వు ఏదైనా బాహ్య విషయాలు ఏదైనా సంతోషాన్ని సుఖాన్ని కోరుకుంటున్నావు అనుకో, ఆ సుఖం వెనకాల దుఃఖం కూడా వచ్చేస్తుంది. నువ్వు రావద్దు నువ్వు ఉన్నా సరే అది వచ్చేస్తుంది. ఇప్పుడు లోకంలో ఏదో భోగం మనం కోరుకుని అనుకోని మాట్లాడుతుంది అనుకోండి, మనం సుఖం కోరుకుంటాం కానీ ఏ మనిషి దుఃఖం కోరుకోడు, అంతే కదా. సుఖం కోరుకుంటాడు కానీ మనిషి దుఃఖం కోరుకోడు. కానీ లోకానికి సంబంధించిన ఏ సుఖం కోరుకున్నా దాని వెనకాలే మనిషి కూడా నీడ ఎలాగొస్తుందో దుఃఖం కూడా వచ్చేస్తుంది. ఇది ప్రకృతి, దీన్ని ఎవడు ఆపు చేయలేడు. భగవాన్ సూత్రం ఇక్కడ చెప్పాడు, లోకానికి సంబంధించిన ఏ భోగం నువ్వు కోరినప్పటికీ దుఃఖం దానికి వెనకాల వస్తుంది అని నువ్వు అర్థం చేసుకునే భోగాన్ని కోరు. ఒకవేళ నీకు అది అర్థం కాదనుకో, నీకు అర్థం కాకపోయినా భోగం ఆ దుఃఖం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. నీ భోగం నీ భోగం కోరుకున్నావంటే దుఃఖం వచ్చి తీరుతుంది. ఒకవేళ రాదనుకున్నాను ఆగదు, అది వచ్చే తీరుతుంది. ఆ విషయం నువ్వు అర్థం చేసుకుని చెయ్య పని. మన అందరికీ ఏం కావాలి? భోగం కావాలి, దుఃఖం అక్కర్లేదు. అక్కడ నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు భోగం కావాలనుకున్నంతకాలం దుఃఖం కూడా నేను వెంటాడుతూనే ఉంటుంది. ఆ భోగవాంఛ లేనప్పుడు నీకు దుఃఖం కూడా విడిచిపెట్టావు. ఈ సూత్రం. నీకు భోగవాంఛ లేనప్పుడు దుఃఖం నిన్ను విడిచిపెడుతుంది. కానీ నీకు భోగవాంఛ ఉందనుకో, నీకు దుఃఖం నాకు అక్కర్లేదు అనుకుంటావు కదా, ఆగదు. అది కూడా తప్పనిసరిగా దాని వెనకాల కూడా అడుగులు అడుగేసుకుని వచ్చేస్తుంది. పైగా పర్లాంగ దూరంలో రాదు, అడుగులు అడుగేసు అడుగులు అడుగేసుకు వచ్చేస్తుంది. మామూలుగా రాదట్టు కిరీటం కూడా పెట్టుకుని వస్తుంది.